అందరికీ నమస్తే, Teenmaar వార్తలకు welcome. మరి అల్టి Teenmaar వార్తలు చూసే ముందు హెడ్లైన్. సారుకు లేదట సంబంధం, గేట్లు మారుస్తుర్రు వాస్తు కోసం. ఫామ్ హౌస్ కేసుల Phone Tapping, పిలాన్ తోటే జరిగిందట షూటింగ్. ఫీజుల కంట్రోల్ కు కొత్త చట్టం, కట్టలేక అయితుంది మరి కష్టం. మార్కెట్లకు బయోలిక్కర్, తాగితే అంటారట సూపర్. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టనికే లక్ష కోట్లు ఖర్చు పెట్టిరబ్బా. మేడిబొందకాడ పిల్లలు పైకొచ్చినాయి. హలో హలో, అది కాళేశ్వరం కాదమ్మా, కాళేశ్వరం. మేడిగడ్డకు మేడిబొందకు తేడానే తెలియదు, ఈమె యాంకరు అని అంటున్నారా? గవన్నీ నాకెందుకు, ఏదో చదివేస్తే కథం. మా ఓళ్ళు తప్పు రాసిండ్రా, నేను తప్పు చదివినా అన్నది కాదు. ఈ పూట వార్తలు చెప్పుడు ఓడ్చిందా లేదా, జీతం పడ్డదా లేదా అన్నదే ముఖ్యం. గిట్ల ఎందుకు మాట్లాడుతున్నా అంటే గీ వార్తనే అట్లున్నది. మళ్ళా
మేడిగడ్డ నాగం చేసింది ఇంజనీర్లు, Phone Tapping చేసింది పోలీస్ సార్లు. అవు పాత సర్కారుల కావగింజంత సంబంధం లేదు, KCR సార్కి అయితే అసలే తెలియదు. మేం చెప్తే నమ్మకుంటే వాళ్ళే చెప్తారు మొదలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి.
పోతే అప్పుడప్పుడు పోతాయి, కొంతమంది ఇంజనీర్ల తప్పు వల్లనో.
కాంట్రాక్టర్ లోపం వల్ల ఫెయిల్ అవుతుంది, అధికారులు ఇచ్చే ప్లాన్ వల్ల లోపం అవుతుంది.
అది టెక్నికల్ మిస్టేకా, డిజైన్ మిస్టేకా, మేబీ యాక్ట్ ఆఫ్ గాడ్.
అంటే డిజైన్ల మీద డిజైన్లు మార్చి రికార్డు కోసం ఆత్రమాత్రం కట్టి ఇంజనీర్లు తెలురు చేసిర్రు, ఆఫీసర్లు ఆగం చేసిర్రు, కాంట్రాక్టర్ లాపర్వా చేసిండు అన్నట్టు. లక్ష కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు చేసిన తప్పులు చేయబట్టికే గింత పని అయ్యింది. అంతేగాని మేడిగడ్డ పిల్లలు దశకినా అన్నారం కాడ బుంగలు పడ్డా గోడలు గూలి మూటలు తుక్కు తుక్కు అయినా అప్పుడు ముఖ్యమంత్రి సార్కి ఏం సంబంధం లేదని చేతులు దులుపుకుంటారు అన్నట్టు. మరి గాలి మోటార్ వేసుకొని మూడు మూడు వద్దులకు పోయి చూసొచ్చింది, డిజైన్లు మార్చన్నది, సలహాలు ఇచ్చింది, దునియాలు ఇంత గొప్ప ప్రాజెక్టు నేనే కట్టించిన, నేను కట్టిన కాళేశ్వరం నీళ్లు తెచ్చి మీ కాళ్ళు కడుగుతాను స్పీచులు దంచింది, అపర భగీరథుడు నదులకు నడక నేర్పిన వీరుడని పొగిడించుకున్న దేనికి సారు మీకేం సంబంధం లేకుంటే? అచ్చా మంచి అయితే మీ గొప్పతనము, చెడైతే ఇంజనీర్ల చేతగాంతనమా? వాళ్ళు గంత లాపర్వతోటి పనిచేస్తుంటే వాళ్ళకి బిల్లులు ఇచ్చే మీరెందుకు సీరియస్ గా తీసుకోనట్టు? ఏం మంది పైసలేనా, ఏ మాకెందుకు తీ అనుకున్నారా ఎట్లా? ఇక Phone Tapping ముచ్చట
ఈ అధికారులకు ఎవరికి తెలియదా? వారెవరు బాధ్యులు కాదు, ఒక KCR గారు మాత్రమే బాధ్యుడు.
పోలీస్ ఆఫీసర్లది బాధ్యతనే అరెస్టులు చేయబట్టారు. మరి వీళ్ళు ప్రతిపక్షాల లీడర్ల ఫోన్ ట్యాప్ చేసింది, పోలీస్ బండ్ల ఎలక్షన్ల పైకం పట్టుకపోయింది, ఉప ఎన్నికలలో ఏరే పార్టీల పైకం దొరకబట్టింది వాళ్ళ కోసమా లేకుంటే అప్పటి గవర్నమెంట్ కోసమా? మీదికెళ్ళి ఆర్డర్ లేందే గింత పెద్ద పని చేస్తుండొచ్చురా ఎవరైనా? ఆ ఇక రేపు రేపు నాకు తెలియకుండానే ఆఫీసర్లు ఆరు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు, ధరణి పుణ్యం ఆఫీసర్లదే, పైసలు ఇచ్చినా కాంట్రాక్టర్లే ఇల్లు కట్టలేదు, మేం పర్మిషన్ ఇచ్చినా టీఎస్పీఎస్సీ జాబులు ఇయ్యలేదు, లోన్లు మాఫీ చేస్తామంటే బ్యాంకు వాళ్ళే ఆపీరని కూడా అంటారేమో పో.
ఏ ఏమో పోరా, ఇంట్లో పైసా నిలిస్తే ఒట్టు, ఎంతొచ్చినా ఏ కానా చేతులు ఉంటలేదు. నీ అవ్వ మా ఓన్కి కొలువు వచ్చినట్టే వచ్చింది, ఇప్పుడేమో సెలెక్ట్ కాలేదంటుర్రు. కాక ఓ పారి ఇల్లును చూపియకపోయినవే, ఏడాదికి రెండు మాటల బండి మీదకెళ్ళి కింద పడితివి. ఏ ఈ ఇంటికి వాస్తు మంచిగా లేదు, ఏ పని చేయబోయినా అక్కర్రాదు, ఎంతొచ్చినా లత్తు కొట్టినట్టే అవుతుంది, జర చూపి మొదాలు అని అంటుంటారు. ఇప్పుడు గీ ముచ్చట దేనికంటే,
గులాబీ భవన్ కు వాస్తు దోషం పట్టిందటుల్లో. అది చేయబట్కే అసెంబ్లీ ఎలక్షన్ల కారు పల్టీ కొట్టిందని ఏ సిద్ధాంతి చెప్పిండో గాని రిపేర్లు చాలైనాయి. ఇన్నేళ్ళు పడమర దిక్కు వాయువ్యం గేట్లకెళ్ళి నడిచేది పెద్ద సారైనా పార్టీ లీడర్లైనా. ఇప్పుడు ఇది బంద్ చేసి తూర్పు దిక్కు ఈశాన్య మూలకున్న గేట్లకెళ్ళి నడుస్తారట. ఇక ఈ కాంచెల్లి ఇళ్ళకెళ్ళే వచ్చుడు, ఇళ్ళకెళ్ళే పోవుడు. కాలు పోతానికి తొవ్వ మంచిగా చేపిస్తున్నారు. ఇప్పటిదాకా ఈ గేటే వాడకపోతుంటేరి. ముంగటున్న బంగ్లా పోలీస్ టవరే, ఈ సందులకెళ్ళి పోతే మెయిన్ రోడ్ వస్తది. ఇక అప్పుడు పాత గేట్ ముంగట ట్రాఫిక్ జామ్ తిప్పలు కూడా తప్పినట్టే పబ్లిక్. వాస్తంటే సారు గంత సూటి మరి. సచివాలయానికి భయంకరమైన వాస్తు దోషం ఉందని వచ్చుడే బంద్ చేసి కులగొట్టి కొత్తది కట్టించుకునే సెంటిమెంట్ ప్రకారం ఆరో అంతరంలో సార్ ఆఫీస్ పెట్టుకున్నాడు. బాయికాడ ఫామ్ హౌస్ కట్టినా సర్కార్ బంగ్లాలు కట్టినా తప్పకుండా వాస్తు చూడవలసిందే. గంత నమ్మిక కాబట్టి పార్టీ ఆఫీసు కూడా మారుస్తుండ అన్నట్టు. కానీ ఇది కట్టి పద్దెనిమిది ఏండ్లు అప్పటికెళ్ళి ఈ గేట్లకెళ్ళే పోతున్నాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పార్టీ పవర్లకు వచ్చింది, సారు రెండు మాటల సీఎం అయిండు, ఏడ ఎలక్షన్లు పెట్టినా బంపర్ మెజార్టీ తోటి గెలిచిండు, జాతీయ పార్టీని చేసిండు. ఇంత కలిసి వచ్చినా కూడా ఒక్కపారి బ్రేక్ పడ్డందుకే ఈ గేటు బంద్ చేసి ఆ గేట్లకెళ్ళి పోవట్టే. సారే ఎలువాడి సూపర్ ఉన్నా వాస్తే ఓడగొట్టింది అయ్యింది. చూడాలి మరి ఇక పార్లమెంట్ ఎలక్షన్ల కారు వాస్తే ఎట్లుంటదో.
అమ్మో మూడు పూటలన్నమా, కొవ్వు పెరుగుతుందమ్మా. మిల్లెట్ ఇడ్లీ నాష్టా, పగటిలి జరంత అన్నం, రాత్రికి జొన్న రొట్టె. ఏంద్రా ఈ నడుమ తమాం గుంజినవు, బొత్త గిత్త అంతా కరిగింది. ఏ డైట్ మెయింటైన్ చేస్తున్నా మామా. నువ్వేంద్రా బాబు లట్టు పొట్టు కడుపులేసి లడ్డు లడ్డుగా అవుతున్నావు, జర నోరు కట్టేసి పానం కాపాడుకో. అమ్మో ఈడేంద్రా రోజు రెండు బీర్లు గుంజి బిర్యానీ కథం చేసేటోడు ఇప్పుడేమో కాకరకాయ జ్యూసు మొలకలు తింటుండు అని దోస్తుల నడుమ నడిచే చర్చలు. గిసొంటి కాయిస్ చేసేటోళ్ళ కోసమే గీ వార్త సుత.
పర్షాన్ కాకుర్రే అన్నలు, పక్కా కిక్కు మందే. కొత్త బ్రాండ్లు కాకుంటే బయోలిక్కరు. ఇప్పుడు గుంజుతున్న బీర్లు, బరండి, విస్కీళ్ళ వాడేటి వాడరట, కెమికల్స్ అసలే కలపరట. తులసి, అల్లం, లవంగాలు, యాలకులు, పసుపు, కలబంద, దాల్చిన చెక్క, మిరియాలు, జీలకర్ర, మెంతులు, తేనె ఇట్లా పదహారు తీర్లే కలిపి గుమ్మనే మందు తయారు చేసిర్రట.
అల్కగా చెప్పాలంటే ఆయుర్వేద మందు అనుకో రాదుర్రి.
సింథటిక్ ఫ్లేవర్స్ కానీ ప్రొఫిలిన్ గ్లైకాల్, గ్లిజరిన్, షుగర్ లాంటి అడిటివ్స్ కలపకుండా న్యాచురల్ బయో ఆల్కలైడ్స్తో
సార్ అమెరికాలో పన్నెండేళ్ళు మందు మీద ప్రయోగాలు చేసి తయారు చేస్తే మస్తు తాగుతుర్రట మంచిగుందని. ఇప్పుడు మన హైదరాబాద్ మార్కెట్లకు తెచ్చిండు అన్నట్టు. రెండు మూడు నెలల్లో అన్ని వైన్సులలో దొరుకుతుందట కొత్త సరుకు. Bio whisky, bio beer, bio rum, bio brandy ఏదంటే అది. ఇక రేట్లకు వస్తే
ప్రైస్ రేంజ్ సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టు ప్రైస్ రేంజ్ కూడా ఉంది. ఐదు వందల రూపాయల నుండి ఎనిమిది వందల యాభై రూపాయల దాకా.
కానీ ఆ లిక్కర్ తాగితే లివర్ ఖరాబ్ అవుతుంది అంటుర్రు. మరి తాగితే పానం మంచిగుంటుందా సారు?
హెల్త్కి మంచిదనే క్లెయిమ్ మేము చేయము. మా కాన్సెప్టే don't drink, మీరు తాక్కండి, తాగితే మంచిది తాగండి.
మందు అలవాటు లేని వాళ్ళే కాదు, అలవాటు ఉన్నోళ్ళు కూడా ఏహే బయోలిక్కర్ ఆయుర్వేద మందు హెల్దీ డ్రింక్ అని ఎంత గుద్దుతారో పో.
కవితక్క అరెస్ట్ అయింది, జైలుందనే సంగతే మర్చిపోయిందట చాలా మంది. ఫస్ట్ రెండొద్దులు ఆత్రమాత్రం చేసిండ్రు, అటెనక సప్పుడు లేదు. ఎవల బిజీ వాళ్ళది, ఇంకోళ్ళ గురించి పట్టించుకునే తీరువాటం ఏడుంటది చెప్పుర్రి. పది రోజుల కాంచెల్లి జైల్లో ఎట్లుంటున్నదో ఏమో, చూస్తుంటే ఇప్పటంతలా బయటకు వచ్చేటట్టు కూడా లేదబ్బా.
ఇయ్యాల కూడా బెయిల్ దొరకలే కవితక్కకు. చిన్న కొడుకు పరీక్షలున్నాయి, అమ్మ జైలుకు పోయిందని బుగులు పడుతుండు, దగ్గరుండి చదివేయాల్సి ఉంది కాబట్టి బెయిల్ ఇయ్యాలని కోరిండు అక్క తరపు లాయరు. లేలే సగం పరీక్షలు అయిపోయినాయి, కొడుకుని చూసుకుంటానికి ఇంటోళ్ళు ఉన్నారు, బెయిల్ ఇస్తే సాక్ష్యాలు మార్చేస్తుందని ఈడీ లాయర్ వాదించిండు. లిక్కర్ స్కామ్ లో నోటీసులు వచ్చినాకనే ఫోన్లలో డేటా డిలీట్ చేసి అటెనక ఉత్త ఫోన్లు ఇచ్చిందట. స్కామ్ పిలానే కవితది ఓ మందు కంపెనీలో ముప్పై మూడు శాతం వాటా ఉన్నది, నిజాలు చెప్తున్న ఓ మనిషిని బెదిరించింది, మా ప్రశ్నలకు సమాధానాలు చెప్తలేదని కోర్టుకు చెప్పిండు లాయరు. రెండు దిక్కుల వాదనలు విన్నాక తీర్పును సోమవారానికి వాయిదా వేసింది కోర్టు. అప్పటిదాకా కవితక్క తీహార్ జైల్లోనే. ఇప్పటికే పది రోజులు అయింది. రావణ రాజకీయంలో తిరుగుతుంటే బాపు బాయికాడున్నాడు, లీడర్లంతా ఎలక్షన్ బిజీలు ఉన్నారు. ఇదే మందు దందా కేసులు అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సార్ కూడా తీహార్ జైల్లోనే ఉన్నాడు, ఆయనకు సుధా బెయిల్ దొరుకుతలేదు.
ఏ ఏదో బుడ్డ కేసు అనుకున్నారు మొదలు, కానీ తవ్వుతా ఉంటే రావుల పనితనం అంతా బయటపడుతుంది. వార్ రూమ్ల సీక్రెట్ ఆపరేషన్లు, దందాలు, ధమ్కీలు, ప్రతిపక్షాల పైసలు పట్టేసుడు, పవర్లున్నోళ్ళ పైకం పోలీసుల బండ్లలోనే తీసుకుపోవుడు, ఏ ఒక్కటేంది ఎంత చేయాలనో గంత చేసిండ్రు. గాశారం మంచిగా లేక వాళ్ళు కుర్చీ దిగి వీళ్ళు వచ్చే వరకు రోజుకో కథ బయటపడబట్టే.
అనుకున్నట్టే అయింది పో. ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కేసు కూడా Phone Tapping పుణ్యమేనట. నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫోన్లు రికార్డ్ చేసి సర్కారు పెద్దలకు పంపిండట మన ప్రణీత్ రావు. ఎమ్మెల్యేలు ఇంకా కొందరు వస్తుర్రని తెలిసింది కాబట్టి ఒకనాడు ముందే ఫామ్ హౌస్ లో ఏడేడ సీక్రెట్ కెమెరాలు పెట్టాలి, మైక్లు ఏడ సెట్ చేయాలనేది మన రాధాకిషన్ రావు గారు చూసుకున్నాడు. హీగేముంది, అందరు వచ్చి కూకున్నారు, సినిమా రికార్డ్ అయింది, వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు, ఎమ్మెల్యేలను ప్రగతి భవన్లో దాసిండ్రు.
ఇదే కేసులో బీజేపీ లీడర్లకు నోటీసులు ఇస్తానికో గులాబీ లీడర్ అయ్యే స్పెషల్ ఫ్లైట్ల కేరళ పోయినరట సిట్టు పోలీసులు. Phone Tapping కేసులో మనోళ్ళు అరెస్ట్ కాగానే అన్ని బయటకు వస్తున్నాయి అన్నట్టు.
రాష్ట్ర గవర్నర్ గారిని కోరుతా ఉన్నాను, ఉన్నత స్థాయి జరగాల్సినటువంటి అవసరం ఉంది. సుమోటోగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉన్నది.
ప్రతిపక్ష లీడర్లు సొంత ఎమ్మెల్యేలే కాదుల్లో, కొందరు హైకోర్టు జడ్జి సార్ల ఫోన్లు కూడా రికార్డ్ చేసి ఉన్నారట.
జడ్జిలు ఏం మాట్లాడుతున్నారు, ఇంకో ఆయన ఏదో మాట్లాడుతున్నారు, అందరి జీవితాల్లోనూ వాళ్ళ వంటగదిలోకి వాళ్ళ బెడ్రూమ్లో కూడా దూరుతున్నారు మీరు.
పెద్ద పెద్ద బిజినెస్లు చేసేటోళ్ళకు ధమ్కీలు ఇచ్చి అప్పటి అధికార పార్టీకి చందాలు ఇప్పించిండట రాధాకిషన్ సారు. Phone Tapping కేసులో గియ్యి ఇయాల్టి ముచ్చట్లు.
కాక ఈ రెండు నెలలు ఏదన్నా పార్ట్ టైం జాబ్ ఉంటే చూడరా, నెలకు పదివేలు ఇచ్చినా చాలు. పోయినేడికెళ్ళి లక్ష రూపాయలే రెండు చిట్టీలు కడుతున్నా, మా పెద్దోని కోటి చిన్నోని కోటి అవుతుంది. అన్నా పతేడు టైంకి కడతనే ఉంటి, ఈ తాపకు జర మిత్తి తక్కువ తీసుకోరాదు. ఈ రెండు నెలలు జరంత ఖర్చులు తగ్గించుకొని పైసలు మిలిగియాలే. ఇగో గిట్లున్నే అమ్మా నాయనల తిప్పలు, ఎందుకో మీకు అర్థమయ్యే ఉంటది.
ఇక ఫీజుల మీద నజరేసింది సర్కారు. ఈ స్కూళ్ళు కాలేజీలల్లా ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచితే అస్సలు ఊకోరట. ఉత్తగా వార్నింగ్ ఇచ్చుడు కాదుల్లో, వచ్చే అసెంబ్లీ మీటింగ్లా చట్టం చేసి ఆలోచన చేస్తున్నారు. ఆల్రెడీ పదిహేను రాష్ట్రాల్లో గిట్లనే చట్టం చేసి కంట్రోల్ చేసిరట ఫీజులు. ఇక అప్పుడు ఎవరైనా ఒకటే రూల్ ఫాలో కావాలి, తప్పిండ్రంటే కేసులైతే మళ్ళా. మరి మనోళ్ళ కథ ఎట్లుంటది? మా బడి మా ఇష్టం. ఇంజనీరింగ్ కంటే ఈ స్కూల్లా ఎల్కేజీ ఫీజే ఎక్కువ. టాలెంట్ అని, గ్రామర్ అని, ఇంటర్నేషనల్ అని బడి పేరు వెనక మరలా తోకలు తలిగిచ్చుడు, ఫీజుల బరువు పెంచుడు. పాత సర్కార్లా కంట్రోల్ చేస్తామని కమిటీలేస్తే కాగితాల మీద లెక్కల కాడనే ఆగినాయి. అసలుకైతే పతేడు నూటికి పది రూపాయలు పెంచుకునే సవలతిస్తే ఇరవైకెళ్ళి యాభై రూపాయల దాకా పెంచేస్తున్నారు. ఇక బడి బజారు లెక్కనే ఒయ్యిలు, యూనిఫామ్లు, టైలు, బెల్టులు, బూట్లు, బ్యాగులు మొత్తం ఆడనే కొనుక్కోవాలి. వాళ్ళు చెప్పిందే రేటు. పోనీ గింత ఫీజులు తీసుకున్నా సౌలతులు ఏమన్నా ఉంటాయా అంటే పోరలు ఆడుకుంటానికి ఓ గ్రౌండ్ కూడా ఉండదు. ఇరికిరుకు అపార్ట్మెంట్లల్లా బోర్డులు తలిగిస్తారు. గందుకే ఏ క్లాస్కు ఎంత ఫీజు ఉండాలి, సౌలతులను బట్టి ఎంత పెంచుకోవాలని పార్లమెంట్ ఓట్ల తర్వాత చట్టం చేస్తారట. అట్లనే సర్కారీ స్కూల్ అంతటా ఇంగ్లీష్ మీడియం పెట్టి సరిపోను సార్లు సౌలతులు వేస్తిరా అంటే గవర్నమెంట్ బడుల ఆలత్ మారుతది. మొత్తానికి మొత్తం తల్లిదండ్రులకు ఫీజుల తిప్పలు తప్పుతాయి సార్లు.
కారు కాంగ్రెస్ నడుమ కరువు కయ్యం గట్టిగానే నడుస్తుందబ్బా. వచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని గులాబీ పార్టోళ్ళు. డిసెంబర్లో ఆనలే వడకపాయే, ఈ ఏడాది మొత్తం తక్కువనే పడే, కరువుకు కాంగ్రెస్కు సంబంధం ఏందని సర్కారోళ్ళు ఆర్పారు అరుచుకుంటున్నారు.
ఆ రాజకీయం అట్లుంటే ఇటు పబ్లిక్ తిప్పలు కూడా చూడాలే కదా, గా పని షురూ చేసిండ్రు.
ఎండలు ముద్రవట్టే నీళ్లు గుంజవట్టే. ఆల్రెడీ ఆడాడ తిప్పలైతేనే ఉంది, ట్యాంకర్లు నడుస్తూనే ఉన్నాయి. రేపు రేపు ఇంకింత గోస కావద్దని పది మంది ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టి నూట నలభై కోట్ల రూపాయలు చేతిలో పెట్టింది. పట్నంకెళ్ళి పల్లెదాకా అందరు దూప తీర్చే జిమ్మేదారి ఆళ్లదే అన్నట్టు కలెక్టర్లతో మాట్లాడి ఏడేడ నీళ్ల తిప్పలున్నాయి, ఏడేడ నీళ్ల సవలతులున్నాయి, ఏడికెళ్ళి నీళ్లు తేవచ్చని చర్చలు చేసి అవసరమైతే పవేటు బావులు బోర్లు కిరాయి తీసుకొనైనా పబ్లిక్ కు నీళ్లిస్తారట. అంతేకాదు ఎండాకాలం వెళ్ళేదాకా అంటే జూలై ఆఖరు దాకా స్పెషల్ ఆఫీసర్లకు సెలవులు సుత క్యాన్సిల్ చేసింది సర్కార్. ఇక హైదరాబాద్ లా బుక్ చేసిన పన్నెండు గంటలనే ట్యాంకర్ వచ్చేటట్టు చూస్తారట. ఓ దిక్కు గిట్ల నడుస్తుంటే కుకట్పల్లిలా గీళ్ళ పనితనం చూడుర్రి. సున్నం చెరువు భూములనే దమ్మడ దిమ్మడ బోర్లేసి నీళ్లు మొత్తం గుంజేస్తున్నారు. ఎమ్మెల్యే కృష్ణారావు సార్ పోయి సీజ్ చేపిచ్చిండు ప్లాంట్లు. ఒక్కొక్క కాడ మూడు నాలుగు బోర్లేసుడే కాకుండా షెర్ల సుత బోర్లేసి పైపులతోని నీళ్లు గుంజుకొచ్చి అమ్ముతుర్రట.
సున్నంచెర్ల కనీసం ఒక వంద బోర్లు దాకా ఉంది, ఈడ కూడా రెండు వందల బోర్లు దాకా ఉంది. విచ్చల విడిగా ఈ రకంగా అమ్ముతా ఉంటే అధికారులు పట్టించుకోకపోవడం అనేది బాధాకరం.
పర్మిషన్ లేకుండా గింతగనం నీళ్ల దందా వేస్తుంటే ఆఫీసర్లు ఏం చేస్తుర్రో ఎప్పటికెల్లో నడుస్తున్నా సార్ ఇప్పుడు ప్రతిపక్షం ఎమ్మెల్యే కాబట్టి చాలా సీరియస్గా ఉన్నాడన్నట్టు.
ఈ ఎండలు చల్లగుండా ఏం ఎండలు కొడుతున్నాయి ఉల్లా, బుత్తంత సేపు బయట తిరిగొస్తేనే గాబర కాబట్టే. పొద్దుందాకా ఎండలు తిరిగేటోళ్ళు ఎట్లా తిరుగుతున్నారోనమ్మా. ఎన్ని నీళ్లు తాగినా దూపార్తలేదు, ఫ్యాన్ ఎంత తిరిగినా చల్లగొస్తలేదు, ఇంట్లకు సుత గర్మి గాలి రువ్వడి గురుకొస్తుంది. మనకే గింత తిప్పలైతే ఇక జీవాలు పక్షుల పరిస్థితి ఏం కావాలే? అగో గందుకే ఈ వీటి కోసం గీ సవలతులు చేసిండ్రు. నీళ్ల తుంపర్లు పడుతుంటే సంబురం అనిపిస్తుండొచ్చు. ముద్దుగా కూసున్నది పులి. ఇవేమో జలకాలాడుతున్నాయి. తట్టు సంచులు మీదంగా పచ్చటి పరదలు కప్పి వాటి మీద నీళ్లు కొడుతుంటే పులులు, సింహాలు, పక్షులు సల్లగుంటున్నాయి. బోన్ల కాడ ఏక్ నెంబర్ కూలర్లు పెట్టిండ్రు ఎప్పటికి సల్లగుండేటట్టు. అటు పక్షులకు సుత స్ప్రింక్లర్లతోని నీళ్లు చల్లుతున్నారు. ఈడ కమ్మలతోని జింకలకు ఎండ తలగకుండా ఇకమతి చేసిండ్రు. జీవాలకు ఎండ దెబ్బ తలగకుండా గీ సవలతులు చేస్తున్నారు పట్నం నెహ్రూ జూ పార్కుల. మొత్తం రెండు వేల రెండు వందల జీవాలుంటే నాలుగు వందల మంది ఆటి మంచి షెడ్డలు అరుచుకుంటున్నారు. అట్లనే ఎండలకు బేహోష్ కాకుండా బలంగల్ల తిండి పెడుతున్నారట.
హాఫ్ కేజీ చికెన్ వేస్తారు సార్, ఓ హాఫ్ హాఫ్ లీటర్ పాలు, ఆ, గుడ్డు బ్రేక్ఫాస్ట్కి ఇస్తారు సార్. మేల్కి అయితే ఎయిట్ కేజెస్ సార్, ఫీమేల్కి సెవెన్ కేజెస్ సార్.
ఏడాదికి ఇటు తిండికే తొమ్మిది కోట్లు ఖర్చు పెడతారంటే చూడుర్రిగా. ఈ తాప టూరిస్టులకు సుత సల్లగుండే ఇకమతులు చేసిండ్రు సల్వ పందిర్లేసి. అంతటా తిరుక్కుంటా జీవాలను చూసుకుంటూ వచ్చిన వాళ్ళందరిది చిన్న మురిపెం కాదు. పిల్లలు పెద్దలు అంతా ఫోన్లల్లో ఈడియోలు గుంజుడే గుంజుడు.
అన్నీ బాగానే మెయింటైన్ చేస్తున్నారు. గుడ్, ఇట్లనే మెయింటైన్ చేస్తే బాగుంటుంది ఇంకా.
జీవాలు మంచిగుంటేనే కదా చూస్తానికి టూరిస్టులు బగ్గొచ్చేది, ఆమ్దాని పెరిగేది.
గందుకే పాయిరంగా చూసుకుంటుర్రు అన్నట్టు. పొద్దు పొద్దుగాల ముఖం కడుక్కొని ఇంత ఉడుకుడుకు షాయ్ సప్పరిస్తారు ఊర్లల్లా. అటెనక కడమ పనులు సగబెట్టుకుంటారు. ఆయన ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళకు షాయ్ చేసి పోస్తారు. మళ్ళా మాపటీలు ఇంత షాయ్ తాగుతుంటారు. పట్నాలల్లో సుతా అంతే. అయితే ప్యాకెట్ పాలు కల్తీ చేస్తుర్రని నడుమ కొందరు ప్యాకెట్లు బంద్ పెట్టి బర్లు ఆవులున్నోళ్ళ డైరీ ఫామ్ల నుంచి వచ్చిన పాలే కొంటుండ్రు. అవైతే కల్తీ కావని మనోళ్ళ నమ్మిక. కానీ గిటు చూడుండ్రో మలక.
గిన్నిగన మావులను చూసినాక ఎవ్వలైనా స్వచ్ఛమైన పాలే దొరుకుతాయి అనుకుంటారు. కానీ ఈడ నడిచే కథ ఏందంటే,
ఇది పాలతో తయారు చేసింది కాదు, ఇది ఆర్టిఫిషియల్ గా తయారు చేసిన పౌడర్. ఈ పౌడర్ ని యూజ్ చేసి ఈ వాటర్ లో కలిపి మనం టెస్టులు చేసినప్పుడు దొరకకుండా ఫ్యాట్ పర్సంటేజ్ పెంచడానికి పామ్ ఆయిల్ ఆయిల్ ని మిక్స్ చేసి కలుపుతున్నారు.
గదన్నట్టు పాల పౌడరు, రెండు లీటర్ల నూనె, రెండు లీటర్ల పాలతోని ముప్పై లీటర్ల ఉత్తుత్తి పాలు తయారు చేస్తున్నారు. ఈడికెళ్ళి పాల కేంద్రాలకు సప్లై చేస్తారట. హగో పొట్లం చింపి పౌడర్ కలిపిండు నీళ్ళల్లా, అటెన్కా మంచిగా కలబెట్టిండు. అటెన్కా ఓ మిక్సీలా లీటర్ నూనె పోసి కలిపిండు. హీగేముంది, ఏక్ నెంబర్ కల్తీ పాలు రెడీ. దినం పద్దెనిమిది వందల లీటర్ల పాలు తయారు చేస్తురంటే సూడురిగా దందా ఎట్లున్నదో. సంగారెడ్డి జిల్లా గోవిందరాజ్ పల్లెల ఒకలు డెబ్బై ఆవులతోని డైరీ ఫామ్ పెట్టుకొని ఎక్కువ పైకం కమాయించాలని గీ కథలు పడుతున్నారట. కల్తీ పాలు కొన్నోళ్ళు ఎవరు కనిపెట్టిండ్రు, పోలీసులకు ఫోన్ కొడితే సీజ్ చేసి ఐదుగురిని అరెస్ట్ చేసిండ్రు. ప్యాకెట్ పాలు కల్తీ వస్తున్నాయని డైరీ ఫామ్లో పాల్గొంటుంటే ఆడ సుత కల్తీ చేయబట్టే అడ్డమైన పాలు దాగి పానం ఖరాబు చేసుకునే కంటే షాయ బంద్ పెట్టి సప్పుడేక ఉన్నది ఉత్తమున్నట్టుంది పోర్రి.
చూసిండ్రు కదా, ఇక ఇయాల్టి Teenmaar Varthalu. ఉంటాం మళ్ళా, నమస్తే.